కొన్ని కొన్ని వార్తలు వింటుంటే ఆడపిల్లలు ఉంటే తల్లిదండ్రులకి ఎంతో బాగుంటుంది అనుకునేదానండి నేను. ఈ మధ్యకాలంలో ఆడపిల్లల గురించి వింటుంటే చాలా బాధ కలుగుతుంది. సురేఖ అని బీఎస్సీ నర్సింగ్ చేసిందిట. వాళ్ళ మదరు ఫాదరు వచ్చి ఆంజనేయులు, సరస్వతమ్మ. వీళ్ళకి పిల్లలు, ఈ అమ్మాయి చిన్న కూతురు అనమాట. అయితే వికారాబాద్లో ఉంటారు వీళ్ళు ఉంటారు వీళ్ళు అయితే ఆ అమ్మాయికి ఇన్స్టాగ్రామ్లో ఎవడో పరిచయం అయితే వాడిని పెళ్లి చేసుకుంటాను అని అడిగితే ఫాదరు మదరు కలిసి చెప్పారు ఫాదరు మదర్ కలిసి చెప్పారట, మన క్యాస్ట్ కాదు, మన కులం కాదు, వద్దమ్మ ఇబ్బంది పడతావు, అతన్ని పెళ్లి చేసుకోవద్దు, ఇట్లా పరిచయమైన వాళ్ళని అని చెప్పారట. ఎప్పటి నుంచో తల్లిదండ్రులకి ఈ అమ్మాయి గొడవ జరుగుతుంది, చేసుకుంటా చేసుకుంటా అని. పోనీ చేసుకుంటా అన్నది బయటికి పోయి ఆ వాడిని వెళ్ళిపోయి చేసేసుకుంటా అయిపోయింది. కానీ ఆ ముందు రోజు రాత్రి కూడా తల్లిదండ్రులను అడిగిందిట, నేను అబ్బాయినే చేసుకుందాం అనుకుంటున్నాను, మీరు ఏమంటారంటే చేసుకోవడానికి వీల్లేదు అంటే, తను ఎక్కడైతే నర్సింగ్ హాస్పిటల్లో పనిచేస్తుందో నర్సు కాబట్టి మత్తు ఇంజెక్షన్స్ నాలుగు బాటిల్స్ ఇంటికి తీసుకొచ్చి వస్తూ వస్తూ మెడికల్ షాప్లో సిరంజులు కొనుక్కొచ్చిందిట. కొనుక్కొచ్చి అమ్మకి వచ్చేసరికి అమ్మ వంట చేసింది, శుభ్రంగా తింది. అమ్మ కాళ్ళు నొప్పులుగా ఉన్నాయంది, వాదన పెట్టుకుంది అంతకుముందే. అమ్మ నేను పెళ్లి చేసుకుంటా వాడిని అంటే కుదరదని చెప్పి అమ్మ నాన్న మళ్ళీ చెప్పారు. ఆహా ఇక వీళ్ళు వినరు, నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పి ఆ వాడిని తల్లికి నొప్పులు తగ్గడానికి ఇంజెక్షన్ చేస్తానమ్మా అని చెప్పి హెవీ డోస్తో మొత్తం ఇంజెక్షన్ తల్లికి ఇచ్చేసింది. అయిపోయింది, తల్లి అప్పటికే చచ్చిపోయింది. తండ్రి బయట చలి కాచుకుంటున్నట. ఆయన కూడా లోపలికి రాగానే మరి ఆయనకి ఎందుకు ఇంజెక్షన్ చేసిందో కానీ నాకు కూడా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయంటే ఆయనకు కూడా ఒక ఇంజెక్షన్ చేసిందట. చేసేసరికి ఆయన పడిపోయాడు. అన్నగారికి ఫోన్ చేసి నాన్నకి చెస్ట్ పెయిన్ వచ్చింది, సిపిఆర్ చేశాను, అయినా బతకలేదు, ప్రాణం పోయింది, ఇది చూసిన అమ్మ స్పృహ తప్పి పడిపోయింది రా అన్నయ్య, తొందరగా రా అని చెప్పాడు. చెప్పి ఫోన్ చేసిందట ఈ సురేఖ. చేయంగానే అన్నయ్య వచ్చాడు, గబగబా చూశారు. ఇంతలోకి ఎందుకో అనుమానంగా మృతి చెందినట్టు అనిపించి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినట్టున్నారు. పోలీసులు వచ్చి మొత్తం ఎంక్వైరీలు చేస్తే అక్కడే సిరంజి నీడిల్స్తో ఉన్న సిరంజిలు బ్లడ్తో ఉన్న తీసుకుని హ్యాండ్ ఓవర్ చేసుకుంటే అధిక మోతాదులో మత్తుమందు ఇచ్చినట్టు నిర్ధారణ అయింది. అప్పుడు ఆ సురేఖని క్వశ్చన్ చేయంగానే చెప్పిందిట, ఏమని అంటే, నేనే నా పెళ్ళికి వాళ్ళు ఒప్పుకోవట్లేదు, అందుకు అడ్డు తొలగించుకున్నాను అని. అదేదో అమ్మాయి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటే గొడవ వదిలిపోయేది కదండి, దరిద్రం వదిలిపోయేది ఆ కుటుంబానికి పట్టిన దరిద్రం కూడా. అంతేగాని నీ పెళ్లి కోసం నిన్ను వాళ్ళని చంపేస్తే పోలీసులు ఒకటి ఉంటుంది, చట్టం ఒకటి ఉంది, ఎలాగైనా పోలీసులు పట్టుకుంటారు, ఎప్పటికీ నేను పెళ్లి చేసుకోకుండా జైల్లో ఉండిపోతాను, నేను ముద్దాయిగా ఉంటే నన్ను ప్రేమించిన వాడు పెళ్లి చేసుకోడు, నేను ఇంకా బయట సమాజంలో ఏం బతుకుతాను, ఎప్పుడు పోలీస్ స్టేషన్లోనూ జైల్లోనూ గడపాల్సిన పరిస్థితి వస్తుంది, కనీసం నన్ను విడిపించడానికి నాకు బెయిల్ ఇప్పడానికి కూడా ఎవడు రాడు అని చెప్పి ఎందుకు అనిపించట్లేదంటారు ఈ చంపేసే వాళ్ళందరికీ? చాలా చాలా బాధ కలుగుతుంది. అందుకని ఆడపిల్లలున్నా మగపిల్లలున్నా చాలా దారుణమైన పరిస్థితులు బయట ఉన్నాయి. అది పరిస్థితి. సురేఖకి కఠినమైన శిక్షలు పడాలి. తల్లిదండ్రులు అంటే ఎంతో గోరుముద్దలు పెట్టి పిల్ల భవిష్యత్తు కోసం పెళ్ళి వద్దు అని చెప్పారు. ఇష్టమైతే బయటికి వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవాలి, మీరు వద్దు నాన్న మాకు, నా బతుకు నేను బతుకుతానని ధైర్యంగా చెప్పేసి వెళ్ళిపోండి, కానీ తల్లిదండ్రులు మాత్రం చంపమాకండి దయచేసి. మీరు గనక నిజంగా ప్రేమిస్తే వెళ్ళిపోండి, తల్లిదండ్రులను చంపమాకండి, ఓకేనా?